ఈరోజు ప్రొద్దుటూరులో అనేక విధాలుగా అవినీతి జరుగుతూ ఉంది. ముఖ్యంగా అధికారులు ఏదైతే అవినీతిలో మునిగి తేలుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. గతంలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో ఐదేళ్ళు విచ్చలవిడిగా అవినీతి జరిగింది, అందరం కూడా ఖండించాం. మట్కా, గుట్కా అనేక విషయాల్లో విచ్చలవిడిగా ప్రొద్దుటూరులో క్రికెట్ బెట్టింగ్స్, మట్కా, గుట్కా వ్యాపారాలు, ఇసుక దోపిడీ వారు చేయడం జరిగింది. వారు నేను అనేక చాలా మార్లు నేను చెప్తా ఉంటా, జగ జగన్మోహన్ రెడ్డి గారు విద్యాలయాల అభివృద్ధి కోసం కార్యక్రమం తీసుకొచ్చారు, నాడు నేడు అని. అదేవిధంగా మీ ఎమ్మెల్యే విషయంలో కూడా నాడు నేడు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఆయన ఎమ్మెల్యే కాకమునుపు, వైసీపీ అధికారంలోకి కాకమునుపు ఆయన ఇల్లు అట్లే ఉన్నది, చాలా ఏళ్ళు పెండింగ్లో ఉన్నది. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక ఇంద్రభవన్ లాగా తయారైంది. అంటే ముందు మీ ఎమ్మెల్యే నాడు నేడు చూడమని చెప్పాను నేను అప్పుడు ముఖ్యమంత్రి గారికి. ఈరోజు అధికారులు అనేక విధాలుగా ఈరోజు మార్కెట్ దగ్గర గేటు వసూలు, దొంగ స్లిప్పులు ఇచ్చి ఈరోజు అధికారులంతా కూడా అవినీతి చేస్తూ ఉంటే కాబట్టి మేము ఖండించాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మున్సిపాలిటీలో జరుగుతున్న అనేక అవినీతి కార్యక్రమాలను బంద్ చేయకపోతే మేము ఖచ్చితంగా నిరసన వ్యక్తం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అనేక కోట్ల రూపాయల కుంభకోణం ఈరోజు ప్రతిరోజు లక్షలలో ఈరోజు ఈ దొంగ బిల్లులు ఇస్తూ ఈరోజు దోపిడీ చేయడం జరిగింది. దాంట్లో ఎవరికి పాత్ర ఉందో, ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు దాంట్లో మొదటి పాత్ర ఉండదని మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా అది అదే కొనసాగుతా ఉన్న పరిస్థితి మా దృష్టికి వచ్చింది. కాబట్టి మా జిల్లా అధ్యక్షుల వారి అనుమతితో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మున్సిపాలిటీ ముట్టడి చేస్తామని సందర్భంగా వారు వారి పద్ధతి మార్చుకోకపోతే చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.